పాయసాన్న ప్రియ కదా, ఆమెకి పాయసాన్నం, తర్వాత చిత్రాన్నం, తర్వాత దద్దోజనం, పులగము, తర్వాత పూర్ణాలు ఒకటి చేస్తాము ఇవాళ. ఎందుకంటే అమ్మవారి గారెలు, పూర్ణాలు, ఎందుకంటే వాయనం కూడా ఇస్తాం కాబట్టి పూర్ణాలు, తర్వాత గారెలు చేస్తాము.
గారెలు కూడా అమ్మవారికి. హ్మ్.
ఇంకా మిగతా 3 రకాలైనటువంటి వంటలు ఏవైతే ఉంటాయో తేలిగ్గా అయ్యే బజ్జీలు లాంటివి చేసుకోవచ్చు. లేదండి నేను ఆలు కూర చేసా, బంగాళదుంపల ముద్ద కూర చేసా, ఇన్ని బోండాలు వేయచ్చా?
హ్మ్.
వేయచ్చు, అమ్మవారికి తప్పేముంది. చక్కగా అల్లం పచ్చిమిరపకాయ వేసి అమ్మవారికి నివేదన చేయొచ్చు.
హ్మ్.
7 రకాలైనాయి కదా, ఇంకా అంత రవ్వ కేసరి చేయండి, 8వ రకం అయిపోతుంది.
హ్మ్.
ఇంకొక రకం ఏదో ఒకటి, అది మీ ఇష్టం.
అంటే చలివిడి వడపప్పు వీటిలో అవి వేరు.
అవి వేరు, అవి అవసర నివేదన, అది అవసర నివేదన.
హుహు. అదే మీరు చెప్పాలంటే ఇప్పుడు శనగలు, చలివిడి, వడపప్పు ఇవన్నీ వాటిలో కలపకూడదు మనం.
ఇప్పుడు మీరు గారెలు చేశారు కదా, ఈ గారెలు చేసినప్పుడే 4 పెరుగు గారెలు చేశారనుకోండి, ఇంకో రకం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
9 రకాలు అయిపోయినాయి కదా, ఇప్పుడు నేను చెప్పాక 9 రకాలు.
అవును. హ్మ్.
అలా తేలికగా మనం అన్నం వండితే 5 రకాలైనటువంటి అన్న పదార్థాలను చేసేసేయచ్చు.
హ్మ్.
ఒక 2 గొట్టాలు అన్నం వండారనుకోండి, 5 రకాల అక్కడ అయిపోతాయి.
హ్మ్. ఎలా అండి?
చూడండి, పరవాన్నము, పులిహోర, దద్దోజనము, కట్టె పొంగలి, చక్ర పొంగలి, పాలతో పాయసం, చక్ర పొంగలి, పాలు లేకుండా చక్ర పొంగలి అన్నమాట.
హ్మ్. పులిహోర, దద్దోజనం. హ్మ్. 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 హ్మ్.
5 రకాలు అయిపోయినాయి కదా.
హ్మ్.
గారెలు ఒకటా, బూరెలు అంటే పూర్ణాలు ఒకటి ఉందా, ఇంకా 2 రకాలు ఏమిటి తేలిగ్గా అయ్యేటటువంటి రవ్వ కేసరి,
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే ఈ గారెలు చేసిందంటే పెరుగు గారెలు చేస్తే 9 రకాలు తేలిగ్గా.
హ్మ్.
అంటే మనం 9 రకాలు చేయాలని మన మనసులో ఉంది.
హ్మ్.
ఎలా చేసుకోవాలి అంటే ఈ విధంగా చేసుకుంటే ఒక గంటలో అయిపోతాయి, అన్ని రకాలు అయిపోతాయి.
హ్మ్.